మనకు కూడా తీసుకోండి, వాడు ఇస్తారు మనకు. ఈరోజు అనగా మాకు ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఒక సమాచారం వచ్చింది. మన పొన్నూరు పట్టణంలోని పోలీస్ స్టేషన్ దగ్గర సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పీబీఎన్ కాలేజీ దగ్గర డొంక రోడ్లో ఉన్న చెట్ల ఉగురు చెట్ల వద్ద గంజాయి అమ్మటం మరియు గంజాయి తాగుతున్నారనే సమాచారం మేరకు నేను మా యొక్క సిబ్బందిని తీసుకొని మా పోలీసు వెహికల్లో ఆ యొక్క ప్రాంతానికి విత్ విఆర్ఓస్తో సహా వెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత అక్కడ మాకు సుమారుగా పది మంది కుర్రోళ్ళు అక్కడ కూర్చొని గంజాయి తాగుతున్నట్టుగా మేము గమనించాము. గమనించిన వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేశాము. అందులో ఒక వ్యక్తి party eight C clause C read with twenty clause B clause two capital A of N D P S Act nineteen eighty five ప్రకారం పొన్నూరు టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. వీళ్ళని చట్ట ప్రకారం కోర్టు ముందు హాజరుపరుస్తాం. కోర్టు వారి ఉత్తర్వుల మేరకు వీళ్ళల్లో కొంతమంది రిమాండ్కి వెళ్ళడం జరుగుతుంది. దాదాపుగా వీళ్ళ దగ్గర K G one twenty five grams గంజాయి సీజ్ చేయడం జరిగింది. తొమ్మిది మందిని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక ముగ్గురు పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేసేసి చట్టం ముందు నిలబెడతాం. అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఈ కేసులో ఈ కేసులో సంబంధం ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో ఎవరంటే పోలవరపు అజయ్, ప్రసన్న కుమారి, బంట్రోత్ ప్రశాంత్ అనే వ్యక్తులు పరారీలో ఉన్నారు. వీళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాం.